అందరి జిల్లా బయ్యారం మండలం గంధంపల్లి గ్రామానికి చెందిన కౌలు రైతు నాయిని వెంకన్న తన కుటుంబ పోషణ కోసం సొంతులాల్ పోడు దగ్గర ఏడెకరాల భూమిని కౌలుకు తీసుకుని వ్యవసాయం మొదలుపెట్టాడు పుస్తక తాడు తాకట్టు పెట్టి మొక్కజొన్న విత్తనాలు కొనుగోలు చేశారు కానీ ఆ విత్తనాలు నకిలీ అని నలభై ఐదు రోజుల్లోనే తెలిసింది మొక్కలు పెరిగే టైంలో ఒక్కొక్కటి చనిపోతున్నాయని వాపోతున్నాడు మాకు న్యాయం జరగకపోతే మా భార్య భర్తల ఇద్దరం ఇదే చేనులో మందు తాగి చనిపోతామని గట్టిగా హెచ్చరిస్తున్నాడు అంటే మోసం చేయొద్దు అని నన్ను కాదు మోసం చేసేది ఏ షాపులు అయినట్ట మోసం చేయొద్దు నిజాతిగా పెట్టుకొని బతకాలి ఏవాడు అయినా షాపాడు నాకు ఇయకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము మేము కులి దారిపోలేకనే ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కదా మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం ఏ షాపునైనా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం లాస్ స్ మంది మందు చచ్చిపోయింది అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయి మా బాగా కొడుకు ఇత్త వ్యవసాయాల లాస్ వస్తే మా ఎంకట్రావంత ఉన్నోడే చచ్చిపోయిండు అది తది మాకెత్త నా ఏం చేస్తారు నేను తెచ్చి నలభై ఐదు వేలు ఇచ్చి నా కొడుకు ఇచ్చి పంపించాను నేను మరి ఇటు నిన్న ఇప్పుడు రోజులు అయితే ఇరవై రోజుల ఒక భద్రు ఉన్నాడు అగో రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు వాళ్ళ మొక్కసత్తానికి మేము సైజు వాళ్ళ మొక్కసన ఎత్తానికి మేము అందరికి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి పగలు ఇది వచ్చిన చూడండి మరి ఏమి తోటైతే తాట్ అవుతాను నీటి పోతే మొక్కదానని చేసుకున్నా మరి ఏంటి మా పరిస్థితి ఏంది నాయం చేస్తారు ఇది బాబురావాల ఏర్కొచ్చిన నేను కంపెనీ వాళ్ళని ఇక ఈ చేసినట్ట రోజుకు రోజు మళ్ళీ బాయిల నీళ్ళు ఉండేది మా మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాలికి కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలా నేను ఆయన ఎం అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయట వాళ్ళం కాదు ఎక్కడ ఎవరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టిన మేము దీనికి దుంతతికి ఎకరానికి పద్దెనిమిది గైలు నాగేంద్రబాబు కాకర్ తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతనాలు మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందట్లే దున్ని మళ్ళీ మేము బయట వేసుకుంటాం మేమేమన్నా అబద్దం ఆడేదైతే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాలి ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేమేం ఏం చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇట్లా ఇంక ఇంత గ్యాప్లు ఇగో ఇలా పోతాయి ఇక చూడండి ఇగో కర్రలు ఇగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది ఇద్దయ మాకు ఏదైనా నా చేయండి ఇక మేమైతే కవులు పూకున్నాం మాకైతే ఏం లేదు అసలు పెట్టినా చూపిమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు పెట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకకిద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్తా లేదు Give me